యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ నైన్ జీరో ఫైవ్ నైన్ జీరో ఫైవ్ టూ త్రీ సెవెన్ వెల్కమ్ టు డ్రీమ్ పిల్లలు తిన్నారా లేదా అని ఒకవేళ సరిపోతో లేదా అని చాలా మంది తల్లులు కడుపు మార్చుకొని పిల్లలకి కడుపు నుండి అన్నం పెట్టాలని చూస్తారు అలాంటి మహాతల్లు ఉన్న ఈ లోకంలో ఒక తల్లి తన మాజీ ప్రియుడితో కార్యక్రమాలు కట్టొస్తున్నాడని ముగ్గురు పిల్లల్ని చంపేసింది పాము కూడా సిగ్గుపటి ఈ సంఘటన సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ లో జరిగింది సభ్య సమాజం సిగ్గుతో తన గంటను గురించి ఒకసారి మాట్లాడితే ఆ తల్లి ముగ్గురు పిల్లలకి పెరుగులో విషయం పెట్టి చంపేసింది చిన్నాడు స్నేహితులతో కార్యక్రమాలకి అడ్డొస్తున్నారని చంపేసింది ఆమె ఎవరు ఆమె గురించి భర్త భర్తే ఒక ఒకవైపు భార్య జైలుకి వెళ్ళింది మరోవైపు ముగ్గురు పిల్లలు సమాధులైపోయారు వాళ్ళని తలుచుకుంటూ ఆ తండ్రి ఎంత మానసిక శోభకు గురవుతున్నాడో ఆ తండ్రిని నటి తెలుసుకుందాం చెన్నయ్య గారు నమస్తే అండి నమస్కారం సార్ సార్ మీకు జరిగిన అన్యాయం పగవాడికి కూడా రాకూడదు పగవాడికి పగవాడి ఎవరికి రాకూడదు కట్టుకున్న భార్య ఈ విధంగా మోసం చేస్తుందని ఏ భర్త కూడా ఆలోచించు అసలు ఆలోచన రాదు అది ముగ్గురు పిల్లలు చక్కగా ఉన్న పిల్లల్ని చంపిందండి ఆ తల్లికి అసలు మనిషెల్లకి వచ్చిందో కూడా మా ఆ ఫొటోస్ చూస్తుంటే అర్థం కావట్లేదండి ఇంత దారుణంగా మా ప్రవర్తి ఎందుకంటే చిన్నపిల్లలు తల్లిలు అంటే మా మన అందరికి అన్నం పెట్టి పెంచిన మహాతల్లు ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారనేది అనేది కూడా ఆశ్చర్యపడుతుంది సార్ ఒకసారి మీకు ఆ అమ్మాయికి ఎలా పరిచయం అసలు మధ్యలో ఆ వ్యక్తి ఎవరు ఆ రోజు ఏం జరిగింది చెప్పండి ఒకసారి సార్ పదమూడేళ్ళ నుంచి రాని ఆ శివకుమార్ అనేటోడు గెట్ టుగెదర్ పార్టీ పెట్టుకున్న పార్టీలో పోయింది మా భార్య టెన్త్ క్లాస్ బ్యాచ్ అంట నాకు తెలియదు సార్ అది ఆ టెన్త్ క్లాస్ బ్యాచ్ అని పోయి గెట్ టుగెదర్ పోయి వచ్చిన తర్వాత మా భార్య పిల్లలను కొడుతుండేది సార్ బాగా కొడుతుంటే ఒక్కోసారి రెండు సార్లు మన ఇచ్చాను తర్వాత పిల్లలకి ఇంత అది అని నేను అనుకోలేదు సార్ కళల్లో కూడా ఎందుకంటే పిల్లలు ఎందుకు కొట్టడం ఏ కి వెళ్తుంది అని అనుకున్నా సార్ స్కూల్ ప్రైమరీ స్కూల్ టీచర్ గా పనిచేసేది ఇక పిల్లలతో ఏగలేక వచ్చి ఇంటికి వచ్చి పిల్లలను కొడుతున్నా అనుకున్నా గానీ ఆమె కోపం ఏంటి మీద చూపించేది మా పిల్లల మీద చూపించింది అంటే ఎప్పుడైనా చెప్పిందా శివకుమార్ గురించి మీతో చెప్పండి సార్ నాకు చెప్పలేదు అంటే మరి మీకు అనుమానం ఎందుకు వచ్చింది ఫోన్ మాట్లాడుతున్నది ఇంట్లో మాట్లాడుతుండే నాకు అనుమానం వచ్చింది ఫోన్ మాట్లాడితే ఎవరు అంటే మా డీ మేడం మంచి చెప్తుండేది సార్ నాకు ఆ స్కూల్ టీచరు పేరెంట్స్ వాళ్ళు మాట్లాడతారు కదా వాళ్ళే అని అనుకున్నాను నేను ఇది ఇంట్లో మోసం చేస్తా అని నేను అనుకోలేదు సార్ కలలో కూడా అనుకోలేదు నేను ఆయన ఎప్పుడో శివకుమార్ ఇంటికి వచ్చాడు నాకు తెలుసు వచ్చింది నేను చూడండి ఎట్లా చెప్పాల్సి సార్ సార్ నేను చూడలేదు డైలీ వరకు పనికోయ్య వచ్చాను సార్ నైట్ తొమ్మిది గంటలకు నా పెద్ద బాబు నాన్న మాట్లాడాడు సార్ అమ్మాయి మాట్లాడింది తిన్న మా నాన్న అంటే తిన్న డాడీ అని మా పెద్ద అబ్బాయి చెప్పాడు మా మమ్మీ కూడా తినలే అమ్మా నీరసంగా ఉంది నాకు డాడీ అన్నది అంటే అమ్మ మరి హాస్పిటల్కి వెళ్ళొద్దా రజిత నువ్వు హాస్పిటల్ కన్నా చూపించేవా అని నేను అడిగాను మా భార్య అంటే నాకు ఒక కాలం వేయచ్చు కదా నువ్వు అంటే ఏం కాదు లేరుగు తాగుతుంది మంచిగా అవుతుంది లే ఏం కాదు అప్పుడప్పుడు ఇట్లే చేస్తుంది కదా అని అన్నది సరే రేపు చందనగారు వెళ్ళి హాస్పిటల్ చూపి విష్ణువర్ధన్ దగ్గర అని చెప్పి మా భార్యతో చెప్పాను నేను బయటికి వెళ్ళాను అంటే ట్యాంకర్ చందనగారు ట్యాంకర్ ఆర్డర్ ఉన్నది ఆ ట్యాంకర్ ఆర్డర్ వేయడానికి చందనగర్ వెళ్ళాను చిన్న వెళ్ళిన ట్యాంకర్ కాల్ చేసి వచ్చిన వచ్చిన తర్వాత మా భార్య పదకొండు ఇరవై రెండు నిమిషాలు అయింది సార్ నేను ఇంటికి వచ్చే వరకు ఆ పదకొండు ఇరవై రెండు నిమిషాలకు డోర్ కొట్టే మా భార్య డోర్ తీసేది నేను ఇంట్లోకి వెళ్ళాను పండుకున్నాం సార్ నిద్రలోకి వెళ్ళాను నేను కూడా మా భార్య పండుకుంటున్నా అన్నది సరేలే నువ్వు పండుకో నేను పండుకుంటాను పండుకున్నాం సార్ ఆ తర్వాత రెండున్నర ప్రాంతానికి ఒక రెండు రెండున్నర ప్రాంతంలో మా భార్య గొంతు బాయ్ అని అటు ఇటు కాలు కొట్టుకుంది సార్ కాళ్ళు జరపడం చేతులు అక్కడ వేయడం ఇక్కడ వేయడం చేసే వరకు నాకు భయం అయింది సార్ భయమై అమ్మాయిని తీసుకెళ్దామని పక్కింటిలోనూ వాళ్ళని ఇక్కడ పిలిచాను సార్ పక్కన వాళ్ళని గేట్లు కొట్టి వాళ్ళను పిలిచే వరకు వాళ్ళు కొద్దిగా లేట్ అయ్యింది సార్ లేచే వరకు ఆ టైం రెండున్నర అయి ఉంటుంది సార్ ఆ టైం వరకు వాళ్ళకు చూస్తే మా అమ్మాయి ఇట్లా చేస్తుందని ఆ అబ్బాయి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తే అబ్బాయి మా అబ్బాయిని లేపని ఇక పోయాను సార్ మా అబ్బాయి లేపనికపోతే మా పెద్ద అబ్బాయి లేస్తలేడు అని పోయి లేపితే మా పెద్ద అబ్బాయి చనిపోయి ఉన్నాడు సార్ ఆ చనిపోయి ఉన్నాడు ఆ అబ్బాయిని పట్టుకొని చూస్తాను సార్ చిన్నబ్బాయి కూడా చనిపోయే ఉన్నాడు సార్ నా దగ్గర మధ్య మా ఇద్దరి మధ్యలో వండుకున్న మతప్రియ కూడా చనిపోయే ఉన్నాడు సార్ ఏమి తోయక దిక్కు తెలియక పక్కింటిలో నాల నీళ్ళని నరిసి తీసుకొని ఆ అమ్మాయిని ఈమె సౌ బతుకులో ఉన్నదని అమ్మాయిని బ్రతికేయండి బ్రతికేయండి అని చెప్పాను సార్ వాళ్ళు ఏదో ప్రయోజనం తీసుకున్నారు ఏం తీసుకున్నారు నాకు తెలియదు కదా సార్ వీళ్ళు ముగ్గురు చనిపోయారు అంటే ఈమె కూడా చనిపోతే నా ఎక్కడా బ్రతికేయండి బ్రతికియండి కాలు మొక్క తేలి మొక్కు అంటే వాళ్ళు పక్కనోళ్ళు వచ్చి కాలు తీసుకుపోయారు సార్ హాస్పిటల్కి వెళ్ళాము ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాము ఆ ప్రైవేట్ హాస్పిటల్లో చేసినాం ట్రీట్మెంట్ జరిగిన పదిహేను నిమిషాల్లో ఆమె రోలోకి వచ్చి మాట్లాడి ఆ పదిహేను నిమిషాలు మాట్లాడితే ఏమిత అని పెరుగన్న పిల్లలు ఎట్లుండ్రు అని అడుగుతుంది సార్ నా భార్య పిల్లలు పిల్లలు ఏంటో సార్ పిల్లలు అప్పటికి ఎప్పుడు చనిపోయారు నేను ఏం చెప్పలేదు మా పండుకున్నారు అని చెప్పాను సార్ నా భార్యకి కూడా అయ్యో ఇప్పుడు డాక్టర్ గారు ఏమన్నారంటే ఆమెకి ఏ విషయం చెప్పకుండా ఆమె మళ్ళీ లేకపోతే మందు ప్రయోజనం తీసుకున్నట్టుంది కోమాలోకి వెళ్ళిపోవచ్చు నేను ఏ విషయం చెప్పకనే అని డాక్టర్ గారు చెప్పారు నేను ఏం విషయం చెప్పలేదు సార్ ఎట్లుంది పానం ఎట్లుంది అని అడిగిన అంతవరకు అడిగి నాకు మంచిగా అయింది పిల్లలు ఎట్లుందో అని అడిగింది అడిగితే పిల్లలు అనుకున్నారు లేవలేదు అని నేను చెప్పాను సార్ చెప్పారు ఆ చనిపోయిందని పోలీసు వాళ్ళు వచ్చి చెప్పారు సార్ వాళ్ళకు నా భార్యకు ఏముండదమ్మా ఇప్పుడు నా నేను చెప్పలేదు సార్ నేను నన్ను అప్పటికి నన్ను పోలీసు వాళ్ళు సార్ అప్పుడు పిల్లలకు ఇచ్చిన తండ్రి అని నన్ను ఫోన్ పోయి పోలీసు తీసుకెళ్ళారు ఆ తర్వాత మా దగ్గరికి పోయి ఎవరు చెప్పిరు ఏం చేసిరు తెలియదు సార్ నాకు సాయంత్రం నాలుగున్నర ఐదుకి వదిలేశారు నన్ను అడిగారు అడిగితే అని చెప్పాను సమాధానాలు సార్ ఇది ఇది అని చెప్పాను సార్ ఆ సార్ అప్పుడు తీసుకొని అక్కడ ఎవరున్నారు ఏందని ఫోన్ తీసుకొని నాకు చేసా సార్ సార్ మీ పిల్లలను పెట్టుకోపో తర్వాత మీరు భార్యతో మాట్లాడారు హాస్పిటల్కి వెళ్ళి మాట్లాడాను సార్ మాట్లాడితే రజిత ఎంత పని చేసినావు పిల్లలను ఏం పాపం చేసినావు నేనేం పాపం చేసినా రజిత పిల్లలను ఎందుకు చంపినావు నన్ను చంపేది ఉండే కదా అంటే ఒక్క మాట మాట్లాడదు సార్ కంటికి వెళ్ళి నీళ్ళు వెళ్ళలేదు సార్ నా బాధ దిగమిం కొని నేను బయటికి వచ్చేసాను సార్ నేను ఆడికి సార్ చివరి చూపు సార్ బయటికి పంపియండి అని ఆ ఎస్ఐ గారికి చెప్పాను సార్ ఎస్ఐ మేడం ఉంటే ఆ మేడం చెప్పాను మేడం మీరు చివరి చూపు మేడం ఒక్కసారి చూడనియండి సార్ మా భార్య అని అంటే లేదు లేదు వద్దు అని పంపించేయలేము సార్ నా భార్య అంటే చనిపోయిన పిల్లల్ని కూడా చూడలేదు ఆమె సార్ చూడలేదు సార్ చనిపోయిన పిల్లలు ఆమె చంపిన చనిపోయింది చూడలేదు సార్ ఆమె చంపిందా ఎవరు చంపింది నాకు తెలియదు సార్ మరి అది అసలు విషయం ఎట్లా చంపింది కూడా నాకు తెలియదు సార్ మరి అది పోలీసులు ఏం చెప్పారు మీకు పోలీసు వాళ్ళు ప్రెస్ మీట్ లో చెప్పారు సార్ అది తుబాలతో చుట్టి చంపిందని చెప్తున్నారు సార్ మరి ఇప్పుడు అప్పుడు ఫస్ట్ లోనే మందు మందు అన్నారు సార్ మందు కాదు తువాలతోని చుట్టి చంపిందని చెప్తున్నారు కానీ ఆమె అసలు ఏ మాత్రం బాధ అని కనిపించట్లేదు ఏ బాధ లేదు సార్ ఆమె సార్ ఒకవైపు చిన్న చిన్న కుటుంబంలో మీరు ముగ్గురు పిల్లలతో చక్కకుండా మీకు ముగ్గురు పిల్లలు కోల్పోయారు భార్య వెళ్ళింది ఇప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంది నా పరిస్థితి కూడా ఏం లేదు సార్ నాకు రోజు సిరంజి బాటిల్ ఎక్కిచ్చిన దాకా నేను అయితే ఉండలేకపోతున్నా సార్ ఇప్పుడే ఇంతకు ముందే హాస్పిటల్ కి వెళ్ళి ముగ్గురు పిల్లలు మీకు బాగా ముగ్గురు చూసుకోలేకపోయినా సార్ నేను అంత ముగ్గురు పిల్లలు మీకు బాగా ఇష్టపడ్డది ఎవరు ముగ్గురు ఎవరు నాకు అమ్మాయి బాగా చదివేస్తున్నారు సార్ అమ్మాయి బాగా చదివేది ముగ్గురు నా పిల్లలే కాని చదువు బాగా చదివితే చాలా ఇష్టపడేది మంచిది నేను చెప్పిన పని కాదనకపోయేది అమ్మాయి మంచిగా ఉండేది సార్ నాకు ఆడపిల్లలు ఏ ఆడపిల్ల అయినా నాకు చాలా ఇష్టం గౌరవం ఉండేది సార్ నాకు ఆడపిల్లలు అంటే ఒక పిల్లలకు అంటే ఇక ఆడపిల్లలే ఎక్కువ ఇష్టపడేది ఏ ఆడపిల్ల అయినా సరే ముగ్గురు పిల్లలు లేరు కదండి మీరు నా జీవితం ఏం చేయాలి సార్ నాకు వాళ్ళని చనిపోతే నేను వేరే దారి ఎత్తుకుంటాను సార్ వాళ్ళను నుంచొద్దు వాళ్ళు ఇంకోరి వాళ్ళు ఉంటే ఇంకోరు కూడా తప్పు చేస్తారు సార్ సమాజంలో వాళ్ళను ఉండకుండా చేసి అనుకోని నేను వేరే దారి ఎత్తుకుంటా నేను అప్పుడు నా పరిస్థితి నాకు చేసే నా సత్ ఓకే ఉన్న రోజులు పని చేసుకుంటాను సార్ మరి ఏం చేస్తాం సార్ పరిస్థితి ఇట్లా అయిపోయింది సంఘటన జరిగింది చాలా రోజులైందండి పిల్లలు గుర్తు వచ్చినప్పుడు ఏమనిపిస్తుంది సార్ ఇప్పటి వరకు కంటికి నిద్ర లేదు సార్ అసలు హాస్పిటల్ పోయి వస్తున్నా నిద్ర ఇట్లా వర్తలేదు పండుకున్నప్పుడు డాడీ నా అన్న కొడుతుందని అమ్మాయి వచ్చి చెప్పినట్టు నాన్న అన్న కొడుతుందని గౌతమ్ డాడీ అని నా పెద్ద కొడుకు చెప్పినట్టు కళ అనిపిస్తుంటుంది సార్ అప్పుడు అయ్యో అలా అట్లనేది నడుస్తుంటది ఏం చేస్తాం సార్ ఇక అలా పోగొట్ పోగొట్టుకున్నా నేను నేను ఏ జన్మలా పాపం చేసిందో నాకు పిల్లలు దక్కకుండా పోయారు సార్ ఆ అమ్మాయి చంపకుండా ఉన్నా సార్ నన్ను చంపేది ఉన్నా సార్ నేను చంపినా నాకు బాధ సార్ నా వంశం నిలవాడు నా పిల్లలు తింటారు నా సంపాదన అని నాకు కూడా తృప్తి పోతుండే సార్ నాకు నేను చంపడం నాకు ఇష్టం నీతో ఇష్టం లేదని చెప్పి వెళ్ళిపోవచ్చు కదా పిల్లలు పిల్లలు తీసుకొని ఎన్నిపోయినా నేను నా ముగ్గురు పిల్లలు నన్ను మంచిగా బతికించుకుంటుండే సార్ ఫిఫ్త్ క్లాస్ చదివేట ల్యాప్టాప్ ఇచ్చిచ్చిన సార్ నేను నా పిల్లలకు నేను పిల్లలకు ఏనాడు తక్కువ లేదు సార్ నేను సాయంత్రం డ్యూటీ దిగి వచ్చేటప్పుడు ఇంటికి ఏదో ఒక పండు ఏదో ఒకటి తీసుకుని వచ్చేది సార్ నా పెద్ద అబ్బాయి అయితే అన్ని పుస్తకాలే తే పుస్తకాలేదే అంటుండేది మాకు చిన్నబ్బాయి ఏమో నాకు నాకు అరటి పండ్లు అని మా చిన్నబ్బాయి చెప్తుండేది మా అమ్మాయి ఏమో దోషదే అని చెప్తుండేది నేను ఏదో ఒకటి పట్టుకొని ఐటెం ఇచ్చి నా పిల్లలకి ఇస్తుంటు సార్ నేను ఈ మర్చిపోని జ్ఞాపకాలు మర్చిపోలేకపోతున్నా సార్ నేను ఎట్లా మర్చిపోవాలి నాకేం అర్థం అయితే సార్ పిల్లలు పిల్లలు పుట్టిన చెప్పండి మూడో నెల రెండు వేల పద్నాలుగు సార్ సార్ పెద్ద ఆయన రెండు వేల పద్నాలుగులో సార్ ఇరవై ఐదు మూడో నెల రెండు వేల పద్నాలుగు జూన్ జులై సెవెంటీన్ సార్ రెండు వేల పదిహేను సార్ చెన్నై గారు మీ ఆస్తి కూడా పేపర్లో కూడా మీ ఆస్తి రెండు వేల పదిహేడు సార్ సార్ నాది మా భార్య పేరు మీనే ఆస్తి ప్లాట్లు రెండు ప్లాట్లు ఆస్తి మా భార్య పేరు మీనే ఉన్నది రెండు ఎకరాల పొలం ఉన్నది ఆ డాక్యుమెంట్లు అన్ని తీసుకొని పోయింది ఎప్పుడు తీసుకెళ్ళిపోయారు సార్ ఎప్పుడు తీసుకెళ్ళిపోయారు ఎప్పుడు తీసుకెళ్ళింది తెలియదు సార్ నాకు ఎప్పుడు తీసుకుపోయింది ఎప్పుడు చంపుతుందో అని తెలియదు సార్ తెలిస్తే నేను చెప్పకుండా సార్ నేను జాగ్రత్త నేను చూస్తుంటే ఆమె ఎప్పుడు తీసుకుపోయింది ఎప్పుడు చంపాలి ఎప్పుడు చేయాలని ఆమె ప్లానింగ్ తోనే చేసినట్టుంది సార్ నాకు సార్ ఇప్పుడు మీ భార్య తప్పు చేసింది జైలుకి వెళ్ళారు అవడం మీరు ఇప్పటికైనా ఆమె క్షమిస్తారా లేదు ఎందుకు సార్ ఉంది సార్ అక్కడ ఎవరు తప్పు చేయదు ఆమె వాళ్ళని చూసి ఇంకోటి తప్పు చేయకూడదు సార్ కుటుంబాలు ఒక కుటుంబం కరాబ్ నా పచ్చడి కుటుంబంలో ఆ శివకుమార్ గారు వచ్చి నిప్పులు పెట్టినప్పుడు వాళ్ళని ఉంచొద్దు సార్ వాళ్ళని ఉంచితే ఇప్పుడు వీళ్ళని క్షమించి వదిలేస్తే ఇంకొకరు కూడా తప్పు చేస్తారు సార్ అది అది బాగుండదు సార్ నాకు నేను తప్పు చేయించిన అయితే సార్ నాకు వద్దు అది చంపేయాలే ఆవిడ తప్పు అయిన క్షమించారు మీ తప్పు తప్పు తెలుసుకొని సార్ తెలుసుకొని మీ వస్తే మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోను ఎట్లా ఒప్పు నేను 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 ఎట్లా ఒప్పుకుంటా సార్ నా ప్రాణమన్నా తీసుకుంటా కానీ నేను ఒప్పుకోను సార్ నాకు అవసరం లేదు సార్ ఫైనల్ గా ఏం చేస్తున్నారు రోజు పొద్దున్న చేంజ్ చేస్తారు నువ్వు ఎండిపోయి సార్ ఏం చేస్తున్నావు సార్ ఇప్పుడు ఏం లేదు రోజు హాస్పిటల్ పోయి వచ్చి పండుకుంటున్నా అంతే ఏముంది ఇంత ఇంత తింటా స్మృతి ఇవ్వ సార్ చూడండి సార్ నాకు ఇప్పుడే వచ్చిన పిల్లలు గుర్తుకు వచ్చినప్పుడు ఏం చేస్తున్నారండి హాస్పిటల్ పిల్లలు వచ్చిన చెన్నై గారు గుర్తు పిల్లలు గుర్తుకొచ్చినప్పుడు వచ్చినప్పుడు ఏం చేస్తుంటారు ఏం చేస్తున్నారు సార్ పది మంది ఉన్న దగ్గరికి వెళ్ళి పది మంది దగ్గర ఉన్నప్పుడు ఆడ పోయి కూర్చుంటున్నారు సార్ ఆడ దగ్గర లేదు ఎవరు లేకపోతే ఇంట్లో వండుకొని ఏడుస్తున్నా సార్ నా బాధ ఎవరికి చెప్పుకోవాలి రాకూడదు సార్ నీ శత్రువు అయినా రాకూడదు నా లాంటి బాధ ఎవరికి రాకూడదు భూమి మీద ఉన్న వాళ్లకు నా కష్టం ఇంకోనికి రాకుండా చూడండి సార్ ప్రయత్నం చేయండి సార్ ఫైనల్ గా మీ డిమాండ్ ఏంటండి అలా నుంచొద్దు సార్ అలా నుంచితే ఇంకో ఫ్యూచర్ ఇంకా ఇంకోటి తప్పు చేశారు సార్ తప్పు చేయొద్దంటే అలా నుంచోద్దు అటు పచ్చని సంసారంలో నిప్పు పెట్టి ఆ శివకుమార్ అనేటోడు వచ్చి నా పిల్లలను ముగ్గురు పిల్లలను చంపేసే స్థాయికి తీసుకెళ్ళి అలాంటి అట్ల ఉంటే ఎంత లేకుంటే ఎంత సార్ ఉండొద్దు తన పచ్చని కాపురంలో నిప్పుల కోసం శివకుమార్ లాంటి వ్యక్తి పట్ల చాలా కఠినంగా వ్యవహరించాలంటున్నారు చెన్నై గారు ముగ్గురు పిల్లలతో చక్కగా ఉన్న నా కుటుంబంలో తన రావడంబట్టే పట్టే ఇటువంటి ప్రమాదం వచ్చింది ఇప్పటికైనా సరే తన భార్య మాత్రం ఏ మాత్రం క్షమించినట్టు చెన్నై చెప్తున్నారు ఇటువంటి కష్టం ఎవ్వరికీ రాకూడదు సాధారణంగా తల్లి దగ్గర ఉన్నామంటే చాలా సేఫ్ గా ఉన్నాం భద్రతగా ఉన్నాం అనుకుంటాం కానీ ఇటువంటి తల్లులు కూడా ఉంటారా అనేది ఈ లోకంలో మనం రచిత లాంటి వాళ్ళు చూస్తే కనిపిస్తుంది ప్రతి తల్లి కూడా తన కడుపును కట్టుకొని పిల్లలకు అన్నం పెట్టే అటువంటి మహాతలు ఈ లోకంలో పావం కూడా సిగ్గుపడే విధంగా ప్రవర్తించే రజదాలు లాంటి వాళ్ళు ఉన్నారని కూడా మనకు అర్థమవుతుంది ఇది చెన్నై గారితో వ్యక్తులు తింటారు వచ్చేవారం మరో విషయంలో మళ్ళీ అర్థం నమస్తే అండి చెన్నై గారు మీ ఆరోగ్యం జాగ్రత్త సరే సరే సార్